సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? నాలుగవ కీర్తన రెండవ వచనం. ప్రభు అయినటువంటి యెహోవా ఈ మాటలు మనతో మాట్లాడుతున్నారు. ఎంతకాలము నా యొక్క గౌరవమును, నా యొక్క మహిమను మీరు అవమానంగా మారుస్తారు? ఎందుకు ఈ మాటలు ప్రభు అంటున్నారు అని కనుక ఆలోచన చేస్తే, ఇశ్రాయేలు జనాంగము తాను చేసినటువంటి దోషక్రియలను బట్టి ఐగుప్తునికి బానిసలుగా ప్రభువే వారిని అప్పగించారు. అయితే బానిసత్వంగా ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలు జనాంగము ఫరో పెడుతున్నటువంటి బాధలను తట్టుకోలేక ఇనుప కొలిమి లాంటి ఆ ఐగుప్తులో నుంచి వారు ప్రభువుకి మొరపెట్టారు. ప్రభువా, ఈ యొక్క వేదనాభరితమైనటువంటి మా స్థితిని తప్పించవా, నీవు మాకు విడుదల దయచేవా అని ప్రార్థించినప్పుడు ప్రభువు మోషే ద్వారా వారికి విడుదల దయచేశాడు. ఫరో వారికి విడుదల దయచేయడానికి ఒప్పుకోలేదు. కానీ ప్రభువు మోషే ద్వారా అనేక సూచకన అద్భుత కార్యములను చేయడం ద్వారా వారికి విడుదల దయ జరిగినది. వారు బయలుదేరి వస్తుండగా మార్గ మధ్యలో ఎర్ర సముద్రము ఎదురైంది. వారు మోషే మీద సనిగారు, ఇదిగో మోషే, ఐగుప్తులో సమాధులు లేవని మమ్మలను ఈ యొక్క అరణ్య మార్గంలో చంపివేయడానికి మమ్మల్ని తీసుకొచ్చావా? ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రం కనపడుతుంది, వెనుక చూస్తేనేమో ఫరో సైన్యం ఉన్నది, మమ్మలను దానిలో ముంచివేసి చంపడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావని సనిగినప్పుడు అద్భుతమైనటువంటి రీతిగా దేవుడు ఆ యొక్క ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేలను వారిని నడిపించడం జరిగింది. నలభై లక్షల దరిదాపు ఉన్నటువంటి జనాంగాన్ని అరణ్య మార్గంలో నడిపించడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. వారు నీళ్లు అడిగినప్పుడు బండ నుంచి నీళ్లను దారులుగా ప్రభు పంపించారు. వారు తినడానికి ఆహారంగా దేవతలు తినేటువంటి మన్నాను పంపించారు. అన్ని లక్షల మందికి అరణ్యంలో ఆహారం ఇవ్వడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. వారు ఇంకా ముందుకు వెళ్ళినప్పుడు వారు అధిక మాంసాపేక్షకులుగా ఉండి మోషే మీద సనిగారు. అక్కడ ఉంటున్నట్లయితే మేము మాంసాన్ని అధికంగా తినేటువంటి వారము, ఇక్కడ మాంసం లేదు, ఉట్టి మన్నానే తినవలసి వస్తుందని వారు మోషే మీద సనిగినప్పుడు ప్రభు వారికి ఆహారముగా పూరేలను పంపించడము, వారు వాటిని తీసుకొని తినడం జరిగింది. ఇన్ని అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి దేవుని యొక్క కార్యాలను వారు ఎరిగినట్లుగా మనం గమనించవచ్చు. పగలు వారికి ఎండ దెబ్బలు తగలకుండా మేఘస్తంభాన్ని, రాత్రిపూట నడిచేటప్పుడు వారికి అగ్నిస్తంభాన్ని ప్రభువు దయచేసి ఆ చుట్టుపక్కల నుండి ఎటువంటి ప్రమాదము జరగ, మనుషుల వల్ల కానివ్వండి, జంతువుల వల్ల కానివ్వండి, ఎటువంటి ప్రమాదము లేకుండా వారిని క్షేమకరమైన మార్గంలో నడిపిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలను తీసుకురావడానికి మోషే దేవుని యొక్క పర్వతంకి వెళ్ళినప్పుడు ఆ మోషే ఏమయ్యానో మాకు తెలియదు, మమ్మలను ఐగుప్తు నుంచి విడిపించినటువంటి వాడు ఎవడో కూడా మాకు తెలియదు. అహరోను దగ్గరికి వచ్చి వారి యొక్క బంగారం అంతా ఇచ్చినప్పుడు అహరోను ఒక దూడను చేస్తే ఆ దూడను బట్టి వారు సంతోషిస్తూ పండగ చేసుకున్నట్లుగా మనం గమనించవచ్చు. నీవే మమ్మలను ఐగుప్తు నుంచి విడుదల దయచేసిన దేవుడు అని ఆ దూడకు సాష్టాంగ నమస్కారాలు చేసి దానిని పూజించినట్లుగా మనం గమనించవచ్చు. అందుకే ప్రభు అంటున్నటువంటి మాట, ఎంతకాలము నా గౌరవాన్ని నా మహిమను మీరు అవమానంగా మారుస్తారు అని. నూట ఆరవ కీర్తనలో కూడా గమనించినప్పుడు, హోరేబులో వారు దూడలు చేసుకొనిరి, పోతపోసిన విగ్రహమునకు నమస్కారం చేసిరి, తన మహిమాస్పదమును గడ్డిమేయు ఎద్దు రూపానికి వారు మార్చారు అని దేవుడు వారిని గురించి ఎంతగానో బాధపడినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనము మొదట గమనించినప్పుడు, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, కానీ తమ వాదములు యందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయము అంధకారమయ్యను, తాము జ్ఞానులమని చెప్పుకుని వారు బుద్ధిహీనులైరి, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు మహిమా స్వరూపంగా మార్చిరి. కాబట్టి ఇంత వారు దేవుని యొక్క కార్యాలను ఎరిగి ఉండి కూడా నీవే మా దేవుడు అని దేవునికి రావాల్సినటువంటి గౌరవాన్ని ఆధిక్యతను జంతువులకు ఇచ్చినట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే ప్రభు అంటున్నారు, ఎంతకాలము నా గౌరవాన్ని మీరు అవమానంగా మారుస్తున్నారు. ఒకవేళ మనము కూడా మన యొక్క వ్యక్తిగత జీవితంలో దేవుని ద్వారా అనేక మేలులు పొందుకొని దేవుడు ఎవరో మాకు తెలియదు అనేటువంటి వారిగా మనం ప్రవర్తిస్తున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క కార్యాలన్నీ కూడా మన జీవితంలో అనుభవించిన తర్వాత కూడా ఈ లోకంలో ఉన్నటువంటి వస్తువులను మనం పూజించేటువంటి వారుగా ఉన్నామా? ధనాన్ని పూజించేటువంటి వారంగా ఉన్నామా? మన యొక్క ఆస్తిపాస్తులను పూజించేటువంటి వారుగా ఉంటున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రభు అంటున్నాడు, ఎంతకాలము మీరు నా యొక్క గౌరవాన్ని అవమానంగా మారుస్తారు. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా ఆనాడు ఇశ్రాయేలు చేసినటువంటి తప్పిదము మనము కూడా చేయకుండా మనల్ని సజీవుల లెక్కలో ఉంచి మనల్ని పోషిస్తూ మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుణ్ణి ఘనపరుద్దాం. తద్వారా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదకర జీవితాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఆనాడు ఇశ్రాయేలు జనాంగం మీ ద్వారా ఎన్నో మేలులు పొంది కూడా మిమ్మల్ని దేవునిగా గుర్తించకనైనా మీ యొక్క మహిమను ఎద్దు రూపానికి మార్చి దాన్ని పూజించారు ప్రభా. మేము కూడా అటువంటి స్థితిలో కనుక ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించి నైనా మీ వైపు చూస్తూ మిమ్మల్ని మహిమపరిచే వారిగా మేము ఉండునట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.